హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అలాగే ఒక పెట్టని అమ్మకానికి పెట్టారండి. ఇవి ఒక పుంజు ఒక పెట్టండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక అబ్రాస్ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు అబ్రాస్గా చెప్తున్నారు. పెట్ట యొక్క రంగు అయితే డాగ అని చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టగా చెప్తున్నారండి. ఈ మొదటగా మనకి ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ అబ్రాస్ పుంజు యొక్క వివరాలకు వెళ్తే దీని యొక్క ఎత్తు వచ్చేసి 22 నుంచి 23 లోపు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3.5 కేజీ నుంచి 4 కేజీ లోపు ఉంటుందని చెప్తున్నారండి. వయసు వచ్చేసి 14 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. వెయిట్ అయితే మాత్రం 3.5 to 4 kgs ఉంటుందని చెప్తున్నారండి. హైట్ అయితే 22.5 to 23 బిలోగా ఉంటుందని చెప్తున్నారండి. ఇక డేగ పెట్టండి, ఇది పెట్ట వచ్చేసి డేగ. దీని యొక్క ఎత్తు వచ్చేసి 21 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 21 వరకు హైట్ ఉంటుంది చెప్తున్నారు. అలాగే 21గా చెప్తున్నారండి హైటు. ఇక బరువు వచ్చేసి 2 కేజీల 800 గ్రాములు ఉంటుందని చెప్తున్నారు. 2.8 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి 13 నెలల వయసు గల పుంజుగా పెట్టగా చెప్తున్నారండి. సారీ, వయసు వచ్చేసి 13 నెలల పెట్టగా చెప్తున్నారు. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ పెట్ట అయితే గుడ్లు పెట్టుందని చెప్తున్నారు. ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. ఇక రెండోసారి గుడ్లు రెడీగా ఉందని చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందని చెప్తున్నారండి. ఇక ఈ రెండు కలిపి, ఈ పెట్ట ఈ పుంజు రెండు కలిపి 10,000 రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. 10,000 రూపీస్ అండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్ అండి. ఇది 10,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. ఇక ఏపీ తెలంగాణకి ఎక్కడికైనా సరే మెయిన్ సిటీస్కి, అంటే ఏదైతే train facility or bus facility ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఈ ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. పుంజు పెట్ట రెండు కలిపి తీసుకోవాలండి. ఈ రెండు కలిపి 10,000 రూపాయలు ఫిక్స్ చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణకి మాత్రమేనండి. ఏపీ తెలంగాణ మెయిన్ సిటీస్కి మాత్రమే బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. ఈ ఫెసిలిటీ ఉన్న వాటికి ఫ్రీగానే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. 10,000 రూపాయలు ధర అండి. ఈ ధరలోనే మీకు ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్, నేనైతే అనిల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని మీరు అనిల్ గారి నెంబర్ని, అంటే నేను వీడియోలో ఉంటుంది కాబట్టి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీకు డైరెక్ట్గా ఆయన అన్ని వివరాలు చెప్తారు. దాన్ని బట్టి మీరు ఆ పుంజుని పెట్టని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.